అరే తమ్ముడు, అచ్చం ఆడపిల్ల లెక్కనే ఉన్నావురా. అసలు నిన్ను ఎవ్వరు గుర్తుపట్టర్రా. ఒక్క మన ముగ్గులు మంచిగా చేసినావు అనుకో.
మా అన్న ఇక్కడనే ఉన్నాడు కదా. అన్న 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 నాకు ఛార్జింగ్ బైక్ కావాలి.
ఏంటిదిరా? ఏందిరా ఏందిరా ఏందిరా, నీకు ఛార్జింగ్ బైక్ కొని అన్నా? అదే అన్న రూపాయికి వస్తుందా రెండు రూపాయలకి వస్తుందా? పదివేల రూపాయలు పెట్టింది రాదు. నా బైకే పాతిన సామాను పోయేది, అది ఐదు వేల రూపాయలు పెట్టి నేను కొనుక్కున్నా. కొనుక్కొని అదొకటి ఇదొకటి రిపేర్ వస్తే నేనే చేసుకొని నడిపించుకుంటున్నా. ఇప్పుడు నీకు పదివేలు పెట్టి ఛార్జింగ్ బైక్ కొని అన్నా నేను.
ఏం చేద్దామంటావా?
నాకు తెలియదు, నాకు కావాలి. గా మా నాన్నకి ఎట్లా కొనిచ్చారు? విష్ణు మా నాన్న ఎట్లా ఆడుకుంటారు జూయి జూయి అని నాకు కూడా కావాలి.
అట్లా కాదురా తమ్ముడు, నీకు కొనియాలని నాకు కూడా ఉన్నదిరా. కానీ ఇప్పుడు కొనియాలంటే పదివేలు కావాలి కదరా మనకు.
నాకు తెలియదు, నాకు కావాలి. నాకు తెలియదు. నువ్వు మంచిగా ఫోన్ కొనుక్కున్నావు, బైక్ కొనుక్కున్నావు, నాకు ఇప్పుడు ఛార్జింగ్ బైక్ కొనివ్వంటే కొనే అంటున్నావు.
అరే నా బంగారు తండ్రి, గట్ల ఎందుకు అంటావురా? మనం టమాటా తోట పెట్టినాం కదా, ఆ టమాటా కాయలు అమ్మి నీకు ఫస్ట్ బండే కొనిస్తారా. ఏడవకురా ప్లీజ్ రా నాని, ఎందుకు రా ఇట్లా చేస్తావు? ఏడవకు ఏడవకు.
గ్రామ ప్రజలకు తెలియనిదేమనగా ఈరోజు నేను ముగ్గుల పోటీ పెడుతున్నాను. స్థలం వచ్చేసి మన సర్పంచ్ ఇంటి దగ్గర చింత చెట్టు కింద. అందులో గెలిచిన వారికి పదివేల రూపాయల బహుమానం ఇవ్వబడును. ఇంకొక నిబంధన ఉంది, అది ఏమిటంటే ఒకరు ఆడ ఒకరు మొగ ఇద్దరు కలిసి ముగ్గుల పోటీకి రావాలి.
తమరిది ఏ ప్రాంతం అండి?
వచ్చి అందరూ పాల్గొని బహుమతి గెలుచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అహో!
అన్న అగో ముగ్గులు పోటట, పదివేలు బహుమతట.
నిజమేరా తమ్ముడు, పదివేల బహుమతి అని చెప్పిండు. కానీ ఆయన ఇంకొకటి చెప్పిండు, నీకు గుర్తున్నదా? ఒకళ్ళు ఆడళ్ళు ఒకళ్ళు మొగళ్ళు అని చెప్పిండు. మన ఇద్దరం మొగళ్ళమేనా? ఆడళ్ళని వాళ్ళని తీసుకొని పోయామరా మనం.
చట్, మరి నిజమే కదా, ఇప్పుడు ఎట్లా? అన్న ఒక ప్లాన్ వచ్చింది, నువ్వు ఆడేషం వేసుకుంటావా? నువ్వు ఆడేషం వేసుకుంటావా?
అబ్బా తమ్ముడు, నీకు ప్లాన్ మంచిగా నచ్చిందిరా. కానీ నేను ఆడాశం వేసుకుంటే ఈ మీసాలు ఈ గడ్డం చూశాళ్ళు పొట్టు పొట్టు కొడతారు మన ఇద్దరిని, పొట్టు పొట్టు కొడతారు మన ఇద్దరిని. ఏం చేద్దామంటే నేనేసుడు కాదురా, నువ్వేసుకో ఆడవేషం. నీకైతే మీసాలు లేవు, గడ్డం లేదు, మంచిగా అందంగా ఉంటావు నువ్వు ఆడళ్ళలాగా. నీకేత్తపారా నేను
సరే గాని అన్న, నేను ఆడేషం ఎత్తగాని ఆ పదివేలు వచ్చినాక నువ్వు ఛార్జింగ్ బైక్ కొనిస్తావా? ఛార్జింగ్ బైక్ కొనిస్తావా?
కొనిస్తారా? నీకు కాకపోతే వాళ్ళు కొనిస్తారా? నీకే కొనిస్తా. ఆ పదివేలు మనం గెలవాలి, నీకు ఛార్జింగ్ బైక్ కొనాలి. నిన్ను ఇంట్లో మంచిగా రెడీ చేస్తా అందంగా అమ్మాయి లెక్క, సరేనా? పోదాం పా మనం, దా మన ఇంట్లో పోయి మంచిగా రెడీ పోదాం, సరేనా?
ఏంది సాయన్న ఇంకా ఆడతలేడు? బాలున్న బ్యాట్ తీసుకొచ్చేటందుకు ఏంటో ఎప్పుడు ఆడతామో ఏమో. సాయన్న గింతసేపే నాకు బాలున్న బ్యాట్ తీసుకొచ్చేటందుకు.
ఏం చేయాలరా manu, మనం రోజు ఆడుతున్నామని మా అమ్మ ఎక్కడో దాచిపెట్టింది, దొరకబట్టుకొని వచ్చేవరకు ఈ టైం అయింది.
ఆ సరే సాయన్న, ఇక తొందర పోయి ఆడదాంపా.
ఆడదాంపా, నేను బ్యాటింగ్
నేను బ్యాటింగ్.
నేనే బ్యాటింగ్ పడతా ఫస్ట్.
అవ్వ సాయన్న, రోజు నువ్వే పడతాను, ఇవాళ నేను పడతా.
సరే పట్టు. అవుట్ అయితే మనం ఒకటే బాల్కి. ఓ one miss, two miss, ఇంకొకటి మిస్ అయితే నువ్వు అవుట్.
సాయన్న ఇవాళ ఎట్లా చేసి నేనే అవుట్ కాకుండా ఆడాలి, సెంచరీ చేయాలి.
ఇప్పుడు అవుట్. ఓ
నాకు ఒక్క రన్ను, నాకు ఒక్క రన్ అయింది.
ఇప్పుడు అవుట్ రా మనగా ఈ బాల్కి అవుట్.
సాయన్న నాకు మంచిగా రెండు రన్లు అయినాయి. ఇప్పుడు సిక్స్ పోతే నువ్వు బాలెంబడి ఉరకాలే.
ఇప్పుడు అవుటే, పక్కా అవుటే.
నా పెర్ఫార్మెన్స్ నీకు అర్థం కాల.
సిక్స్ కొట్టినవారుగా మనం అన్నట్టే.
నాకు ఎయిట్ రన్స్ అయితాయి.
Out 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 out.
Sayanna నన్ను అవుట్ చేసినావు కదా,
ఇప్పుడు సిక్స్లు పోతాయి, నువ్వు మొత్తం ఎడుకు చేయాలి బాల్.
ఏ చూసుకో, అవుట్ అవుతావు.
చూసుకో,
చిన్న చేతులకు నా
గ్రామ
నీ
సాయన్న ఇప్పుడు నువ్వు అవుట్
ప్రజలకు తెలియనిది
బాల్ ఈ బాల్
అవుతావు.
ఏమనగా, ఈరోజు నేను ముగ్గుల పోటీ పెడుతున్నాను.
సిక్స్ రా.
మన గ్రామంలో గెలిచిన వారికి పదివేల బహుమతి ఇవ్వబడును. ముగ్గుల పోటీకి రావాల్సిన వారు ఒకరు ఆడ ఒక మొగ ఇద్దరు కలిసి రావాలి. వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా. మన పోటీ సర్పంచ్ ఇంటి దగ్గర చింత చెట్టు కింద జరుగును. అందరూ ముగ్గులు పట్టుకొని కొత్త డ్రెస్సులు వేసుకొని తయారై రాగలరు.
అమ్మ తోడే పదివేల. సాయన్న ఇక నేను క్రికెట్ ఆడా.
నాకు తెలుసురా నువ్వు ఎందుకు ఆడా అంటావు. ఇప్పుడు ఆ ముగ్గుల పోటీకి పదివేలు ఇస్తారని నువ్వు ఆడా అంటున్నావు కదా.
అవును సాయన్న నిజమే, ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి పదివేల రూపాయలు బహుమతట. నేను మా అక్కని తీసుకొని పోతా, ఒకళ్ళు ఆడ కావాలన్నట, ఒకళ్ళు మొగ కావాలన్నట. ఇక నేను మా అక్క పోతే మంచిగా మేమే గెలిచి అత్తం పదివేలు తీసుకొని.
అబ్బా నీకే పదివేలు ఇస్తారు, మీరే గెలిచి నువ్వే అనుకుంటున్నావా? మీకంత సినిమా లేదురా. నేను నచ్చుకుంటానా? మా అక్కని తీసుకుని వచ్చి నేను కూడా పోటీలో పాల్గొంటా. క్రికెట్ అయితే వద్దు పో నడు. పోయి ఇక బాల్ తీసుకురా పో అటు పోయి.
ఆ నేను నేను పోవాలి.
సరే నేను తీసుకొని పోతా పో.
Five minutes later.
అక్క, నీకు ఒక విషయం చెప్పాలి.
అరే నేనే నీకు ఒక విషయం చెప్పాలరా.
నువ్వు చెప్పే విషయం తర్వాత చెప్పావు గాని ముందు నేను చెప్పేది వినవే అక్క.
సరే చెప్పరా ఏంటిదో.
అక్క, రవంకులు లేడాని ఆ రవంకులు ముగ్గుల పోటీ పెడతాడట. అలా గెలిచిన వాళ్ళకి పదివేల రూపాయలు బహుమతట. మనం పోదామానే.
అరే నా బంగారు తమ్ముడా, నేను కూడా అదే చెప్దాం అనుకుంటున్నారా. ఇవరి దాకా నుంచి అందుకే వెయిట్ చేస్తున్నా. ఇవరి దాకా అంకుల్ చెప్పుకుంటే ఇట్లా వేయండి నాకు వినబడదు, అందుకే రెడీ అయ్యి నీకోసమే వెయిట్ చేస్తున్నా. దా పోదాం, నువ్వు రెడీగా పో.
ఆ సరే అక్క, నేను తొందర పోయి రెడీ అవుతా.
ఎటు వేయండో ఏమో, పొద్దున ఎప్పుడో వేయండు. ఈ కలర్లన్న పోయి కొనుక్కొచ్చారంటే పదివేలు పదివేలు అని ఎగురుతూనే అత్తయ్య. పదివేలు ఎటు పోయినావు? పొద్దున ఎప్పుడో పోయినావు.
ఇంకేటి పోతానే, రోజు ఏంటి క్రికెట్ ఆడవేనా?
నువ్వు ఇంత పెద్ద పెరిగినావు, ఎప్పటికీ క్రికెట్ ఆడుడేనారా తమ్ముడు? అమ్మ నువ్వు నీకు బాలున్న బ్యాటు దొరకకుండా దాచిపెట్టమని చెప్పినా కదా.
అవును, అమ్మ దాచిపెట్టింది, అయితే నాకు దొరకదా? మా ఇల్లు పెద్ద ఇంద్ర భవనం అది నాకు దొరకకుండా ఉంటుందా? దొరికింది, మంచిగా పోయి ఆడుకొని వచ్చిన.
నువ్వు చెప్తే వినవురా తమ్ముడు, ఎప్పుడు ఇంత చేస్తావు? మరి అచ్చుడితోటే పదివేలు పదివేలు అని ఎగురుతున్నావు కానీ నన్ను చూసినాక నువ్వు కూడా ఇన్నవారా అనౌన్స్మెంట్?
నేను ఇంటేనే కదనే క్రికెట్ బంద్ చేసి ఇక్కడికి వచ్చి నీకు ఎగురుతాను పదివేలు పదివేలు అని నిన్ను తీసుకొని పోదామని వచ్చిన.
ఏం చేద్దామంటావా?
అవునురా తమ్ముడు, నువ్వు తొందరగా అత్తవేమో, నిన్ను కలర్లు తీసుకొని రమ్మందాం అనుకుంటే నువ్వు అసలే అత్తలేవు. చూసి చూసి పోయి నేనే కొనుక్కొని వస్తాన్నా. సరే ఇప్పటికే నచ్చినావు కదా, పోదాంపా, తొందర పోయి ముగ్గేద్దాం రెడీ అయ్యి.
ఈసారి మనం ఆ పదివేలు గెలుచుకొని మనం టీవీ కొనుక్కుందాం అక్క.
అవును నిజమేరా తమ్ముడు, మనం టీవీ కొనుక్కోవాలి, పైసలతోటి ఎట్లా చేసి మనమే గెలవాలి.
గెలవాలి పాక్క.
అరే తమ్ముడు, అచ్చం ఆడపిల్ల లెక్కనే ఉన్నావురా. అసలు నిన్ను ఎవ్వరు గుర్తుపట్టర్రా. ఒక్క మనం ముగ్గులు మంచిగా చేసినావు అనుకో, మంచిగా గెలిచి నీకు పదివేల రూపాయలతోని బైక్ కొనచ్చు.
మనం తొందర పోవాలి అక్క, పోయి మనమే గెలవాలి.
పోవాలిరా తొందర.
అగో మనకన్నా ముందే పోతారు అక్క వాళ్ళు.
అన్న పోటీ పెట్టండి ఇక, తొందర స్టార్ట్ చేయండి.
మీ ఒక్కరికేనా? ఇంకా రాని వాళ్ళు అందరూ రాని వస్తున్నారు.
అయ్యో వస్తున్నారా?
రాని కొంచెం చూద్దాం.
చెల్లెద్దా చెల్లెద్దా
ఎక్కడ ఎక్కడ?
ఇక్కడనే డబ్బాలు కొట్టేసాము. ఎవరి డబ్బాలు తీసుకొని స్టార్ట్ చేయాలి.
అక్క మనం ఏ డబ్బాలు తీసుకుందాం? తీసుకుందాం. సరే
చెల్లె మనం ఆ డబ్బా తీసుకుందాం.
సరే ఇంక ఇప్పుడే కాదు, ఇంకెవరైనా వస్తారో చూద్దాం. చూసిన తర్వాత స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
Fifteen minutes later.
Okay, మీరు కలర్స్ తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాం.
సరిపోయాన్ని. ఇంకా వస్తున్నారు కదా,
స్టార్ట్ అయినట్టుంది.
లేట్ అయిందా సార్ మాది?
ఓకే, వీళ్ళది ఇది, మీది ఇది, మీది అది.
ఓకే.
ఇంకెవరైనా వస్తారా?
ఇంకెవరు రావట్లేదు.
మా వెనకనైతే.
అంతేనా?
ఇక స్టార్ట్ చేద్దాం పట్టండి ఇంతసేపు.
ఓకే, ముగ్గులు ఎవరైతే మంచి డిజైన్ తోటి వేస్తారో వాళ్ళకి టెన్ థౌజండ్. మీరు కలర్స్ చేస్తున్నారు కదా,
మేము అన్ని తెచ్చుకున్నాం, మాకే ఫస్ట్ ప్రైజ్ రావాలని.
స్టార్ట్ చేయండి. ఓకే, వేయండి ఇక. నేను అటు బయట కూర్చుంటా.
ఓకే
ఓకే, ఇందులో మీరు వేస్తారు కదా,
ఇందులో మేము వేస్తాం. మీరు అటు కూర్చోండి.
ఓకే.
మనగా నాకంటే ముందే వచ్చిన క్రికెట్ ఆడే కాంచి.
మరి నేను పదివేలు గెలవాలంటే రావాలి కదా.
సరే చూద్దాం. అయ్యో ముందు వచ్చాను, ముందేసిన ఆ మాత్రం పాటు ఎత్తాను.
సరే సరే, మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, మేము ముగ్గేయాలి.
అన్న ముగ్గెట్లా?
ముగ్గుకో ప్లాన్ ఉందిరా నా దగ్గర. అవు. గూగుల్, సంక్రాంతికి ఒక మంచి ముగ్గు కావాలి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
గూగుల్, సంక్రాంతికి ఒక మంచి ముగ్గు కావాలి. వచ్చిందిరా, ఈ ముగ్గు వేద్దాంరా. ఈ ముగ్గు అయితే వాళ్ళందరికంటే మన మంచిగా ఉంటుంది ఈ ముగ్గు. ఇదేద్దామా? సరే పట్టుకో, ఇది పట్టుకో, చూపెట్టు నాకు చూపెట్టు. ఇది వేద్దాం పట్టుకో.
ఏమైంది ఇంకా మీరు స్టార్ట్ చేయలేదు?
స్టార్ట్ చేస్తున్నాం,
ఇంటికి వెళ్ళి కొన్ని వాటర్ తాగేస్తున్నా.
చేస్తున్నాం చేస్తున్నాం.
వాటర్ తాగొచ్చే వరకు కూడా మీరు ఇంకా వీళ్ళు స్టార్ట్ చేశారు, వీళ్ళది కూడా అవుతుంది.
మా కుండ నిండుతాను ఇక.
manu నువ్వు ఇందులో కలర్ వేసేయు, లైట్గా వేయు, లైట్ లైట్గా.
తమ్ముడు కలర్లు నింపు, తొందర అయిపోవాలి మనది.
నింపుతున్నా అక్క.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? చెల్లే కలర్లు మంచిగా నింపు.
అక్క ఇక కలర్లు నింపుతానే.
ఏమైంది, అవుతున్నాయా?
అయిపోతున్నాయి సార్ మాయి.
వేయండి వేయండి. అసలు నేను ఇవాళ చాలా మంది వస్తారు అనుకున్నా కానీ ఎవరు రాలేదు, ఒక మీరే వచ్చిర్రు.
కుమారన్న, మీకు చెల్ల లేదు కదా, మరి ఇల్లెవరు?
మా పెద్దమ్మ బిడ్డ పండుగకు వచ్చింది.
ఓహో అవునా. కుమారన్న, రెండు గాలిపటాలు వేసిరు కదా, నీకోటి మీ చెల్లకొకటి. గాలి బాగా వస్తుంది, గాలిపటాలు ఎగిరిపోతాయి, పట్టుకో.
గాలిపటలు దారాలు గట్టిగా పట్టుకున్నాం, ఎటు ఎగిరిపోమాను, ఈయన ఉంటాయి. చెల్లె గట్టిగా పట్టుకోదు.
కుమారన్న, గంగిరెద్దు బాగానే వేస్తుంది కదా గడ్డి.
ఇప్పుడు సంక్రాంతి కదా, సంక్రాంతికి ఊరంతా తిరగాలి కదా, అందుకే దానికి ఎనర్జీ కోసం పచ్చి గడ్డి కోసుకొచ్చేసిన చూడు.
ఆ చూస్తున్నా, మంచిగానే వేస్తుంది, మరి జాగ్రత్త చూసుకో.
చూసుకుంటా చూసుకుంటా.
మా ఇంటికి చూస్తుంది కుమారన్న.
ఏ తెత్తమాను.
మాట్లాడింది చాలు కానీ నువ్వు మూసుకొని ముగ్గేసుకో.
అబ్బో, మీ చెల్లకి బాగానే కోపం వస్తుంది కుమారన్న.
అయిపోయిందా?
అయిపోయింది, రండి రండి.
అయిపోయింది రండి ఇక.
అయిపోయిందా?
అయిపోయింది. లేవు చెల్లె.
ఫస్ట్ ప్రైజ్ మనకే అక్క.
మనకే మంచిగా ఉంది.
ఓకే ఓకే, అందరూ ఒక సైడ్కు ఉండండి, మొత్తం చూస్తాను.
రండి.
ఫస్ట్ ఇక్కడి నుంచి ఇట్లా చూసుకుంటా వస్తా.
చూడండి.
మీకు చాలా టెన్షన్గా ఉంది ఇప్పుడు.
పదివేలు ఎవరు పోతే ఎవరు మాకే కష్టం.
పదివేలు
అవునా?
అవును.
చెప్తున్నా.
చెప్పండి సార్.
చెప్పండి.
చెప్తున్నా ఎవరు విన్నరు
చెప్పండి సార్.
తొందర చెప్పండి, మాకు టెన్షన్ భరించలేకపోతున్నాం.
వన్
టూ
టూ
చెప్పండి సార్.
త్రీ ప్రకటిస్తున్నా.
చెప్పండి.
ప్రకటించండి సార్.
ఇందులో విజయం సాధించింది ఇది.
మనం గెలిచినామే, గెలిచినామే,
చాలా బాగుంది.
వేసినాం కదా తమ్ముడు, వేస్ట్ అయిపోయింది ఆ
తర్వాత సెకండ్ వచ్చేసి వీళ్ళు, సెకండ్ వీళ్ళు, తర్వాత థర్డ్ మీరు.
మేము గింత మంచి కలర్లు వేసి గింత
ఓకే సార్.
ఓకే, సెకండ్కి
మంచిగా వేసినాం,
థర్డ్ ఇస్తావా?
వచ్చేసి మేము అంటే మీకు చెప్పలే కానీ ఒక వెయ్యి రూపాయలు వాళ్ళకు కూడా ఇస్తున్నాం సెకండ్ ప్రైజ్గా ప్రైజ్గా మీకు చెప్పలేదు.
వావ్.
ఫస్ట్ ప్రైజ్ మాత్రం టెన్ థౌజండ్.
మనమే వేస్ట్.
ఓకేనా?
థర్డ్ వాళ్ళకి ముగ్గుల మందం అన్న పైసలు ఇయ్యరు.
సార్ సార్ మాకు చెప్పారా మరి? మేమెందుకు గింత మంచిగా వేసినాం కదా, ఎందుకు వాళ్ళది మంచిగా ఉంది?
వేసారు కానీ చూడండి, ఇప్పుడు ముగ్గు వీళ్ళది బాగుంది కాబట్టి మేము సెకండ్ సెలెక్ట్ చేసాం. ఇగో సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఇగో తీసుకోండి ఇద్దరు, రాండి ఇటు రాండి. ఓకే, అటు చూడండి, ఫోటో తీయండి.
థౌజండ్ రూపీస్
మనమే కొత్తగా లాస్ అయినాం ఇన్ని కలర్లు తెచ్చి.
ఓకే, మీరు రండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు.
కష్టపడ్డదుకైనా వెయ్యి
Two three four five six seven eight
ఇంకా వేరే కలర్ వచ్చి పదివేలు గెలుచుకున్నారు. మనం టీవీ కొనుక్కుందాం అనుకున్నాం, ఏది లేదు.
nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty.
వీళ్ళకి వెయ్యి వచ్చినాయి,
ఓకేనా? ఓకే, ఇగో పదివేల రూపాయలు.
పదివేలు.
కంగ్రాచులేషన్స్. ఈ సంవత్సరం ఇక ముగ్గుల పోటీ ఇంతటితో అయిపోయింది సంక్రాంతికి.
చప్పాలు కొట్టకు ఇక పాపం.
నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ముగ్గుల పోటీలో కలుసుకుందాం.
నెక్స్ట్ ఇయర్ అన్నా మేము గెలుస్తాం.
ఓకేనా?
తమ్ముడు నీకు బండి వచ్చినట్టేరా, తమ్ముడు నీకు బండి వచ్చినట్టేరా, తమ్ముడు నీకు బండి వచ్చినట్టేరా.
తమ్ముడా, ఓ తమ్ముడు అంటారు. తమ్ముడు అంటాడు.